ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. అదేవిధంగా మనకి వన్ ల్యాక్ నుండి టెన్ ల్యాక్స్ వరకు కూడా డొనేషన్ చేసినటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి ఫెసిలిటీస్ ఏమిటి అనేటువంటి విషయం అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది కూడా సేమ్ అండి. టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో Tirupati Balaji dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క ఈమెయిల్ ఐడి తోటి లాగిన్ అయిన తర్వాత, లేదా లాగిన్ కాకపోతే కొత్త యూజర్ అయితే మీ యొక్క న్యూ యూజర్ దగ్గర మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలండి. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత మీరు వన్ ల్యాక్ నుండి ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి సంవత్సరానికి మనకి స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. అంటే సుపథం ద్వారా ఉంటుందండి. సుపథం అంటే చాలామంది ఏమిటని అడుగుతున్నారండి. సుపథం అంటే మనకి స్వామివారిని దర్శించుకోవడానికి మనకి గంట నుండి రెండు గంటల లోపు సమయం పడుతుందండి. చాలా తక్కువ సమయం పడుతుంది. అంటే ఒక షార్ట్ కట్ వే అని చెప్పాలి సుపథం అంటే. అక్కడి నుంచి ఆర్జిత సేవ టికెట్లు ఉన్నవారు కానీ, వన్ వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క దర్శనాలు కానీ, అదేవిధంగా ఇలాగ డోనర్స్ ఎవరైతే ఉన్నారో డోనర్స్ కానీ వీళ్ళందరినీ కూడా సుపథం ఎంట్రీ ద్వారానే పంపించడం జరుగుతుందండి. మనం సాధారణంగా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి ఐరన్ బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది కదండి. అంటే సుపథం దగ్గరలో ఐరన్ బ్రిడ్జ్ అని మనం అక్కడి నుంచి వెళ్ళి షార్ట్ కట్లో స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం మూడు వందల రూపాయల దర్శనం కానీ, లేదా ఫ్రీ దర్శనం కానీ, SSD tokens కానీ, అంగప్రదక్షిణ కానీ ఇవన్నీ కూడా మనం స్వామివారి యొక్క కంపార్ట్మెంట్లో కూర్చొని అక్కడి నుంచి మనం వస్తూ శ్రీవారిని అయితే దర్శించుకోవాలి. కొంచెం టైం పడుతుంది. అది అది మూడు గంటల నుండి ఐదు గంటలు ఆరు గంటలు పడుతుంది. ఇంకా ఫ్రీ దర్శనం సర్వదర్శనం అయితే టోకెన్ ద్వారా అయితే మనకి ఇంచుమించుగా పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు, అంటే తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి భక్తుల మీద టైమింగ్ అన్నది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి అది మారుతూ ఉంటుందండి టైమింగ్. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కానీ మిగిలినటువంటి దర్శనాలకి అయితే సాధారణంగా మనకి టైం ఎక్కువ పడుతూ ఉంటుంది, ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ అని. సుపథం ద్వారా అయితే గంట నుండి రెండు గంటల లోపు అయితే దర్శనం అన్నది మనకి చాలా ఫాస్ట్గా అవడానికి అవకాశం ఉంటుందండి. సుపథం అన్నది ఒక షార్ట్ కట్ వే అనుకోండి. అక్కడి నుంచి చెకింగ్ చేసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. అయితే వన్ ల్యాక్ ఎవరైతే డొనేషన్ చేశారో, అంటే వన్ ల్యాక్ నుండి ఫైవ్ ల్యాక్స్ వరకు డొనేషన్ చేసినటువంటి శ్రీవారి భక్తులకి సుపథం ద్వారా దర్శనం అయితే కల్పించడం జరుగుతుందండి. మనకి డోనర్తో పాటు మరొక నలుగురు కూడా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళకి సంవత్సరానికి ఒక దర్శనం ఇస్తారు. అదేవిధంగా వీళ్ళ దర్శనానికి వెళ్ళినటువంటి టైంలోనే అకామిడేషన్ కూడా వంద రూపాయల అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవచ్చండి. మనకి డోనర్ అంటే ఎవరైతే డొనేషన్ చేశారో వీళ్ళకి మనకి ఏంటంటే డోనర్ అకౌంట్ కింద క్రియేట్ అవుతారండి. తర్వాత మిగిలినటువంటి నలుగురు అయితే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు. ఇది ఇది కావాలంటే ఒకసారి వెళ్ళిన తర్వాత సెకండ్ టైము నేమ్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే ఆ నేమ్స్ కూడా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఆ నేమ్ ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురిలోనే ఇద్దరు రావడం లేదు, వేరే ఒక మరొక ఇద్దరిని తీసుకువెళ్ళి దర్శనం చేయించాలి అనుకుంటే మట్టుకి మీరు ఎవరైతే రావడం లేదో లేదా ఎవరైతే నేమ్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ నేమ్ మీద మీరు అప్డేట్ మీరు లాగిన్ అయిన తర్వాత ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తాయి కదండి. అక్కడ వాళ్ళ నేమ్ దగ్గర డిలీట్ కొట్టినట్లయితే వాళ్ళ నేమ్ అన్నది రిమూవ్ అవుతుంది. కాకపోతే అప్డేట్ అవ్వడానికి మనకి పదిహేను రోజుల సమయం పడుతుందండి. పదిహేను రోజుల తర్వాత ఎవరైతే కొత్తగా మీరు తీసుకువెళ్దాం అనుకుంటున్నారో వేరే యొక్క పర్సన్ యొక్క డీటెయిల్స్ మీరు ఎంటర్ చేసి మీరు ఇక డోనర్స్ కేటగిరీలో వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళకి ఆరు చిన్న లడ్డూలు కూడా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మగవారికి దుప్పట, ఆడవారికి బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే వన్ ల్యాక్ నుండి ఫైవ్ ల్యాక్స్ వరకు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, డోనర్ కనుక దర్శనానికి రాకపోతే మిగిలినటువంటి నలుగురు కూడా దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అవకాశం ఉంటుందండి. మనకు శుభదం దగ్గర డోనర్ ఎందుకు రావడం లేదన్నది రీజన్ వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు దాన్ని కొంచెం ఆ రీజన్ కనుక వాళ్ళకి రీజనబుల్గా ఉంటే మట్టుకి మిగిలినటువంటి నలుగురిని కూడా దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. ఒకవేళ చాలామంది శ్రీవారి భక్తులు కూడా అడుగుతున్నారండి, మేము పలానా డేట్ అనుకున్నామండి, కాకపోతే ఆ డేట్కి మాకు వెళ్ళడానికి కుదరడం లేదు, మేము ఆల్రెడీ బుకింగ్ చేసుకున్నాం, ఆ డేట్ కనుక మార్చడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. మీరు డేట్ కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది ఒక్కసారే మీకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇరవై నాలుగో తారీఖున సోమవారికి దర్శన టికెట్ బుక్ చేసుకున్నారు, కాకపోతే ఇరవై నాలుగో తారీఖున మీరు దర్శనానికి వెళ్ళడానికి కుదరడం లేదు, కాబట్టి మీరు యొక్క ఆ డేట్ని ముందుకు కానీ వెనక్కి కానీ మీకు నచ్చినటువంటి డేట్కి అయితే మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇందులో కూడా మనకి పన్నెండు సంవత్సరాల లోపునటువంటి పిల్లల్ని కూడా ఈ యొక్క డోనర్స్ కోటాలో మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా మీ పిల్లల్ని. తర్వాత రూమ్ అన్నది మనకి వంద రూపాయల రూమ్ ఉంటుంది. వంద రూపాయల రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, హాట్ వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయి. మీరు రూమ్ ఎక్కడ తీసుకోవాలంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి డోనర్ సెల్ అని ఉంటుంది కదండి. ఆ డోనర్ సెల్ దగ్గరికి మీరు ప్రింట్అవుట్ని పట్టుకెళ్ళినట్లయితే మీ ప్రింట్అవుట్ దగ్గర మీకు చూపించి ఎక్స్ట్రాగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలండి. అంటే ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మిగిలినటువంటి మీరు డిపాజిట్ చేసినటువంటి ఐదు వందల రూపాయలు కూడా మీకు వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు టోటల్గా ఒక రూమ్కి, స్వామివారికి దర్శనానికి, శ్రీవాణి అదే మీ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి డొనేషన్ చేసినటువంటి వన్ ల్యాక్ కానీ ఫైవ్ ల్యాక్స్ కానీ ఎంత ఉంటే అంత చేశారు కాబట్టి మీ దగ్గర ఎక్స్ట్రాగా అమౌంట్ అయితే ఏం కట్టించుకోరండి. కాబట్టి మీరు రూమ్ కోసం కట్టినటువంటి ఎక్స్ట్రాగా అమౌంట్ ఐదు వందల రూపాయలు అవుతుందో అది రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీ అకౌంట్కి రీఫండ్ అయితే అవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మీ పాస్వర్డ్ మర్చిపోయాం, అని. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదండి. మీరు అక్కడ ఫర్గట్ పాస్వర్డ్ అని ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు మీరు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడికి ఈ యొక్క పాస్వర్డ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. లేదు అనుకుంటే మీరు తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత డోనర్ సెల్ ఉంటుందండి. డోనర్ సెల్ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళు మీ యొక్క పాస్వర్డ్ అన్నీ కూడా సెట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక డోనర్ కనుక ఎక్స్పైర్ అవుతే, అంటే ఆయన కనుక చనిపోయి ఉంటే మట్టుకి మీకు అక్కడితోటి డోనర్ సెల్ అన్నది క్లోజ్ అవుతుందండి. ఎవరైతే డోనర్ ఉంటారో మెయిన్ డోనర్ కనుక చనిపోతే మిగిలిన వారికి ఎవరికి కూడా వర్తించదండి, అక్కడితోటి క్లోజ్ అవుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లేదు చిన్నపిల్లల పేరు మీద కూడా మీరు డొనేషన్ చేయించని కూడా అడుగుతున్నారండి. చిన్నపిల్లల పేరు మీద కానీ ఎవరి పేరు మీద అయినా కూడా మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి డొనేషన్ చేయించండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే ఐదు లక్షల నుండి పది లక్షల వరకు కూడా డొనేషన్ చేసినటువంటి శ్రీవారి భక్తులకైతే సంవత్సరానికి మూడు మూడు దర్శనాలకి అయితే వీళ్ళకి అవకాశం ఉంటుందండి. మూడు దర్శనాలు కూడా శుభం ద్వారానే ఇవ్వడం జరుగుతుంది. మనకి పది చిన్న లడ్డూలు, అదేవిధంగా మనకి ఐదు మహాప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అంటే మహాప్రసాదం చిన్న లడ్డూలు అంటే యాభై రూపాయల లడ్డు అండి. మహాప్రసాదం అంటే సో ఇంచుమించుగా మనకి రెండు వందల రూపాయల లడ్డు ఉంటుంది. కాబట్టి మహాప్రసాదం అంటారు. ఐదు మహాప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి ఐదు నెంబర్లు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. డోనరు, డోనర్తో పాటు మరొక నలుగురు, అదేవిధంగా వీళ్ళకి కూడా మనకి ఒక బ్లౌజు, అదేవిధంగా దుప్పటా కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరు అక్కడ డోనర్ సెల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మీకు దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మీకు దర్శనం అన్నది జయ విజయాల దగ్గర నుండి మాత్రమే ఇస్తారండి. చాలామంది వన్ ల్యాక్ డొనేషన్ చేసాం, స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. ఉండదండి. వన్ ల్యాక్ నుండి మీరు టెన్ ల్యాక్స్ వరకు కూడా ఎవరైతే డొనేషన్ చేశారో మీరు అందరూ కూడా స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి అందరితో పాటు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు అంటే ఫైవ్ ల్యాక్స్ నుండి టెన్ ల్యాక్స్ వరకు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి మీకైతే సంవత్సరానికి మూడు సార్లు దర్శనం అన్నది శుభ్రం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు వంద రూపాయల రూమ్ అన్నది మీరు దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి కూడా వంద రూపాయల రూమ్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుందండి మూడు సార్లు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు శుభం ద్వారా దర్శనం అన్నది ఎప్పుడు ఉంటుందంటే మనకి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మీకు శుభం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు బుక్ చేసుకున్నప్పుడు ఆ యొక్క ప్రింట్అవుట్ని పట్టుకెళ్ళినట్లయితే అక్కడ టీటీడీకి సంబంధించినటువంటి సిబ్బంది దాన్ని చెక్ చేసి మిమ్మల్ని అయితే దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మిగిలినటువంటి డీటెయిల్స్ ఏ అయితే ఉన్నాయో అంటే వన్ ల్యాక్ నుండి ఒక కోటి రూపాయల వరకు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా నేను తర్వాత వీడియోలో నేను క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.